నమస్తే, welcome to metro Udayam news. Wardhannapet నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకులకు శుభవార్త తెలియజేసిన ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గ్రూప్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఉద్యోగాలకు సంబంధించి సుబేదారి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ ఆడిటోరియంలో రిటైర్డ్ ప్రొఫెసర్ బన్న ఐలయ్య ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే ఉచితంగా కోచింగ్ మరియు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయబోతున్నామని, కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని వర్ధన్నపేట శాసనసభ్యులు విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దానికోసం ఫ్రీ కోచింగ్ పెట్టబోతున్నా. మన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో, ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో ఫ్యాకల్టీ, మంచి ఫ్యాకల్టీతోని నో మీకు అందరికీ నోట్స్ ఇచ్చే విధంగా, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది అక్కడ, లంచ్ కూడా ఫ్రీ పెడుతున్నా. చదువుకున్న పిల్లలు ఎవరున్నా కూడా వచ్చి అక్కడ ఒక మన ఆధార్ కార్డుతో నచ్చి మీరు జాయిన్ అయితే, ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీ పిల్లలకు టాప్ ప్రియారిటీ కాబట్టి మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోండి. చదువుకున్న పిల్లలు ఇంటికాడ ఒక టైం వేస్ట్ చేయకుండా టీవీల ముందు స్మార్ట్ ఫోన్లు పట్టుకోకుండా అక్కడికి వస్తే మీరు డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మంచి ఫ్యాకల్టీతోని రిటైర్డ్ ప్రొఫెసర్ బన్నాయిలే ఆధ్వర్యంలో అక్కడ మేము పెట్టబోతున్నాం ఆర్ట్స్ కాలేజ్ ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో. అతి త్వరలో డేట్లు మీకు ఇస్తాను గ్రూప్లో, లేకుంటే గ్రామాధ్యక్షులకు అందరికీ ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్య నాయకులకు కూడా చెప్తాం. ఇనాగ్రేషన్ రోజు అందరు రండి. ఈ యొక్క మంచి సర్వీస్, ఎందుకంటే ఉద్యోగాలు లేక మనం గత పదేళ్ళ నుండి వెయిట్ చేస్తున్నారు మన పిల్లలు. దాన్ని సర్వీస్ను వాడుకోండి, చదవండి. గ్రూప్లో మీరు అందరూ అధికారులు కావాలని నా యొక్క కోరిక. మన పర్వతకి మన ఏదైతే మన వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ నుండి అత్యధికంగా సీట్లు కొట్టాలని, ఉద్యోగస్తులు ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ ఈ యొక్క మంచి సమయం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక జై కాంగ్రెస్.